అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో కార్పొరేషన్ మొత్తం కలిపి మూడు వందల డెబ్బై మూడు పాట్ హోల్స్ గుర్తించడం జరిగింది. దానికోసం డెబ్బై ఐదు లక్షలు వెచ్చించి ఈరోజు ప్రారంభించడం జరిగింది. రేపు డిసెంబర్ ఎండింగ్ కల్లా మొత్తం శ్రీకాకుళం పట్టణం నగరం అంతా కూడా పాట్ హోల్ ఫ్రీ నగరంగా చేయడానికి చర్యలు చేపట్టడం జరిగింది. అలాగే కొన్ని బీటీ రోడ్లు కూడా కొన్ని దగ్గరలో పాట్ హోల్స్ ఉన్నాయి, అవి కూడా చేపడుతున్నాం. ఇంకా డిసెంబర్ కల్లా ఎక్కడ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా రోడ్లని నిర్వీర్యం చేసి కనీసం పట్టించుకోకుండా గోతులమయం చేసి ఇవి ఎక్కడికక్కడే యాక్సిడెంట్లు ఎంతోమంది ప్రాణాలు పోయిన పరిస్థితి. వీటికి టాప్ ప్రయారిటీ ఇస్తూ ఎన్డీఏ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దాదాపు ఎనిమిది వందల ఇరవై కోట్లు విడుదల చేయడం జరిగింది రాష్ట్రం మొత్తం మీద. ఇప్పుడు పట్టణంలో కూడా ఏదైతే ఈ మొత్తం పాట్ హోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిసెంబర్ లోపు చేయమని కూడా మాకు ఆదేశాలు రావడం జరిగింది. తప్పకుండా చేస్తాం. ఇంకా ఏమైనా ఉండిపోయినా ఇక్కడ కమిషనర్ గారికి ఆఫీస్కి తెలియజేస్తే అవి కూడా ఎక్కడ లేకుండా క్లియర్ చేస్తామని సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి కమిషనర్ గారు, అలాగే ఎంఈఓ మున్సిపల్ ఇంజనీరింగ్ ఆఫీసర్ గారు, అలాగే ఎంహెచ్ఓ గారు, అలాగే ఇక్కడ నగర టీడీపీ పట్టణ అధ్యక్షులు గారు వెంకటేష్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి నాగభూషణం గారు, అలాగే ఇక్కడ డివిజన్ ఇన్ఛార్జెస్ రెడ్డి శంకర్ గారు, అలాగే నా బుజ్జి గారు, పాపారావు గారు అందరూ కూడా రావడం జరిగింది. అలాగే జనసేన బీజేపీ నాయకులు రావడం జరిగింది. జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. గణేష్ గారు అందరూ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను.